అబ్బా పడ్డది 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 పడ్డది.
నేను మంచిగా కనబడుతున్నా.
ఇది ఏం చేయాలి ఇప్పుడు దీన్ని? దానికి కట్టుడా?
అట్లా
దీన్ని తీయడానికి మరి డైరెక్ట్ ఇదే లోపలికి పోతా.
దానికి పోయినాక తెలుస్తుంది ప్రాసెస్. పక్క పెట్టి ఫస్ట్ ఈ తాడు తీసేద్దాం.
నేను లైవ్లో ఇప్పుడే చెప్తాను, ఇంతవరకు ఊర్లే కమ్మ. ఇప్పుడు దీనికి ఇట్లా చూడతారా దీన్ని?
ఈ థ్రెడ్ థ్రెడ్ చేంజ్ చేసినాక చూసుకోవాలి.
ఆహా, ఇప్పుడు దీన్ని కట్టి దూరం అయితే అవుతుందా? పని చేస్తుందా? పని చేయదా? పోతుంది.
అన్ని ఏందే కొంటామా బాబు.
ఎంత దీనికి?
మనకు ఐటమ్స్ అన్ని తోటి పన్నెండు వందలు పదమూడు వందలు పడ్డాయి. తక్కువనే కరీంనగర్లో తెచ్చిన
కాదు మరి ఇది అవుతుందా పెద్ద పెద్ద చేపలు?
అవుతుంది.
దేంతో తయారు ఇది?
ఫైబర్ కావచ్చు, మనకి ఎందుకు దేనితో అయితే కానీ మనకు వర్క్ కావాలి.
మెటల్ ఉండే కావచ్చుగా.
మనం చీప్ అండ్ బెస్ట్ ఇది మంచిగా ఉంటుంది.
ఇది ఇప్పుడు మనం చేపలు పట్టేప్పుడు గిట్ల కూడా
అది మొన్న నేనే దారం తీసిన, అది
ఎందుకు
వేరే దారం ఎక్కించిన కానీ దాన్ని జుట్టి పెట్టిన.
స్టాండర్డ్ ఉంటుందా మరి అంతా?
ఏమనుకున్నావు ఈ దారం
దీన్ని దీంతోనే పడతారు అన్నట్టు ఫిషింగ్. మరి మన విలేజ్ స్టైల్ అయితే ఎక్కువ పట్టరు ఇవి, ఎర్రలు పెడతారు కానీ
ఇప్పుడు ఎడ దొరుకుతున్నాయి ఎర్రలు దొరికాయి
అంత ఎక్కువ ఎర్రలతో పడతారు. కానీ మనం ఏందో కొత్త ట్రై చేద్దాం అని చెప్పి భయ్య తెచ్చిండు ఫాగు. ఇది మనది కూడా కాదు, రెంట్ రెంట్ కాదు, వేటర్లో పట్టుకొచ్చినాం.
మన అన్ని పోయినాయి.
మన ఆయన నువ్వేనంట ట్రై చేద్దాం.
బాగా ఇట్లుంటుందా? ఇక దీనికి ఉంటాయి కుండ్లు. ఇవి వచ్చి పట్టుకోగానే మనం షార్ట్ కొట్టాలి.
ఇట్లా ఇటు ఎక్కుతుంది
ఇప్పుడు ఇవి దిగుతాయి. సరే ట్రై చేద్దాం, ఉంటే పడితే పడితే క్లియర్ తెలుస్తుంది. ఈ దారం చెయ్య
చూద్దాం, ఒకవేళ పడితే పడతాయి. క్యాండిల్ చూడే మరి పోతా లేదా. ఇంతకు క్యాండిల్ అయినా పెట్టినావు,
అది అట్టుగానే
దూరం వేయడం
అది
ఎంతలాగా పోతుంది చూద్దాం ఒకసారి.
ఉందా?
అది చిక్కదిగా మధ్యలో
ఇది ఇక్కడ ఇక ఒక్కడ పడుతుంది,
మొదడు అది ఏంది ఎక్కడుంది? అది చేద్దాం. గడుగు పాక రాడదిగా, వాళ్ళు ఇరిగినట్టుంది.
అక్కడ పడ్డది.
పర్లేదు. ఇట్లా ఇట్టిన కొద్దీ ఫటాఫటా వచ్చేస్తుందా,
గొప్ప గొప్ప.
గమ్మతుంది.
చలో రైట్.
వెదర్ అయితే మస్తు అంటే మస్తు ఉంది ఇలా. చూద్దాం, వాడికి పోయినాక చూపిస్తాం మరి చేపలు అసలు ఎట్లుంటాయి, అసలు ఏంది అలా పడతాయా లేదా. సరే వెళ్ళిపోదాం.
ఇటు లెఫ్ట్
ఇటేందుకు
ఇంకా అసలు మనది స్పాట్ ఇది, కానీ ఈరోజు ఇక్కడ ఇక్కడ లేవు ఇప్పుడు చేపలు
ఒక లొకేషన్ ఉందట, చూద్దాం ముందల. అరే వాటర్ ఘోరంగా ఉన్నాయిగా.
ఉంటాయి.
ఈ స్పాట్ నేమ్ అంటారు.
వాటర్ ఘోరంగా నిండిపోయినాయి. ఇక ఈ కట్ట ఇక్కడ నుంచి చూస్తే అటు సైడ్ మనం పోవాలి, ఈ లెఫ్ట్ సైడ్ పోవాలి.
మంచిగా ఉంటుంది ఇలా. మనం అటు పోదాం, మన పొలాల కిందికి అటు సైడ్ పోతే
పొలాల కింది సైడ్ ఉన్నాయి, అక్కడికి పోవాలి. మరి అక్కడ చేపలు ఏమైనా పడతారో కూడా తెలియదు. ఉండి ఉండవచ్చు. మొత్తం వాటర్ ఇక్కడ వరకు వచ్చేసినాయి.
అక్కడ ఉన్నారు ఎవరు.
ఆల్రెడీ నాటు కూడా వేసారు అన్న వాళ్ళది, అది మునిగిపోయింది. మేము పోదాం అటు సైడ్ అయితే. అన్న వాళ్ళది మునిగిపోయింది.
మందాలినా బాబు, మందాలినా?
వెదర్ మస్తు ఉంది కానీ
అయిపోయిందా సల్లుడు ఇప్పుడేనా?
స్టార్ట్ చేద్దామా? వేసినాం ఆల్రెడీ.
అవును,
అది ఏది
అటు లోపలికి పోదాం.
అదే గమ్మతత్తుంది. పోదామా
ఈ మట్టుకు పెక్కి చూద్దాం.
అటు పైన పోయి చూద్దాం. ఒకవేళ అక్కడ కానీ జబర్దస్త్ పోతుంది, కొంచెం లాంగ్ పోతుంది. ఇప్పుడు మనం తయారు చేసే గాలం కంటే ఒక డబుల్ ట్రిపుల్ పోతాయి వచ్చా. ఓ జస్ట్ మిస్, ఇక్కడ అక్కడ కనబడ్డది ఒకటి. పైన పోయి చూద్దాం పన్న ఇల్లు ఉంటే అక్కడ ఎక్కి
పోదాం పోదాం పైకి పోదాం. ఇప్పుడే కదా వచ్చింది.
ఇప్పుడు వచ్చినాం భయ్. అవు బ్రో వస్తుండు అందగాడు
అంతే
పాడేసుకోవాలి. ఈడ ఈడ పాడేసి అద్దాలు పెట్టుకొని వస్తాను.
ఆ స్పెట్స్ మాత్రం నాకు తెలియదు.
బాయ్ లోపలికి వచ్చిన ముగ్గురం. ఇక్కడ ఇంతకుముందు కొట్టింది కదా చేప, ఇక్కడ ఎత్తు అయిపోగా.
దూరం పో.
ఓ వినే వసంత్ అన్న
చిన్న పెద్ద పడతాయి. బర్రెలు రాలేదు.
ఉన్నది. ఇలా అయితే ట్రై చేద్దామని వచ్చినాం. మరి ఇలా పడితే లేదో లేదు, ముగ్గురం అయితే వచ్చినాం. ఇక్కడ కొడుతుంది అవి ఏం చేపలు అవి? కొర్రమీళ్ళ. కొర్రమీళ్ళు బయట అంటారు, మన సైడ్ బొంబాయిలు అంటారు. ఈ రవ్వులు కూడా రవ్వులు ఎక్కువ ఉంటాయి. ఇక్కడ అవి కొట్టినప్పుడు చూద్దాం, ఒకవేళ పడితే లోపలికైతే పోదాం. ఇక్కడ కొంచెం చూసాం కానీ పడతట్లేవు, అక్కడికి పోదాం. మనోడు ముందర పోతాడు, ఎందుకంటే మనకు తెలియదు కదా. ఈ వంద రోజులు పని చేసినప్పుడు కొంచెం లోపలికి తీసిరట, మనకు తెలియదు అది. పోయి చూద్దాం. కవర్ ఏంటంటే ఫోన్కి ఛార్జింగ్ ఉంటుందో లేదని పవర్ బ్యాంక్ తెచ్చుకున్నాం ముందే. కవర్ అయింది వాళ్ళే కానీ చూసుకోవాలి, ఇవి చేపలు అనుకుంటారు. ఎందుకంటే ముందు జాగ్రత్త అని తీసుకొచ్చుకున్నాం. చూద్దాం పడితే కావచ్చు, వెదర్ కూడా కూల్ ఉంది కాబట్టి పడితే పడతాయి. ఒక ముందర అయితే కొడుతున్నాయి అప్పటి నుంచి.
ఏం ఏం కనబడతలేవుగా.
నాకైతే వాడే
ఓ వీడు ఇక్కడ ఊగినే చూడు, ఇక్కడ నువ్వు గిల్లా. మనోడైతే వెళ్ళిపోయిండు అన్న, ఏదో పని ఉందని చెప్పి పోయిండు.
దొంగ ఆడు, పని దొంగ.
ఇక మేము ఇద్దరే ఉండాలి, ఇద్దరే పట్టాలి. చేపలు ఒక్కొక్కటి కనబడుతున్నాయి కానీ అసలు ఏం సప్పుడు ఎత్తలేవు, గాలానికి పడతలేవు. చూద్దాం, ట్రై చేద్దాం, వాళ్ళు పడితే పడతాయి. మనోడు ఎత్తున్నప్పుడు నేను కూడా ట్రై చేసి చూస్తా, పడితే పడితే కావచ్చు. ఇంతకుముందు ఒక బొమ్మ అట్లా అది కొట్టినట్టుంది, గ్యాప్లు ఇటు తీసిండు, అది చిక్కు పడ్డది. ఇప్పుడు మళ్ళీ వేద్దాం, ఇక్కడ కొడుతుందాం చూద్దాం ఒకసారి. మరి ఎక్కుతుందా?
పడ్డది పడ్డది ఊడిపోయి.
పడిపోయిందా?
అవును, నేను షాట్ కొట్టలే, నా చేతిలోకి జారిపోయింది.
బా చి
రఫ్మని.
పడిపోయిందా?
అవును
గ్యాప్ కరెక్ట్ టైంలో తీయాలి. చి జస్ట్ మిస్. మళ్ళీ భారీగా టచ్ అయిందిగా, గట్టిగా పట్టింది.
అవును,
మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. అది పడ్డది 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 పడ్డది. అందరు పోమా? అబ్బా పడ్డది పడ్డది. అప్పటికెళ్ళి ఇప్పటికెళ్ళి ట్రై ఆగుతుందిగా.
ఆగుతుందా? పోతుంది. తొందర పోదాంపా.
పట్టు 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 పట్టు.
గడ్డకు.
మొదలు అప్పటికెళ్ళి వెయిట్ చేస్తున్నాం. ఫిష్ పోయి డైరెక్ట్ గ్రేటు. చాలాసేపు అవుతుంది, అప్పటికెళ్ళి వెయిట్ చేస్తున్నాం. ఒక్కడన్నా పడద్దా, ఒక్కసారి పడదు అనుకున్నాం.
కవర్.
ఫిష్ అయితే పడ్డది సక్సెస్ఫుల్లీ. సాధించిన విషయాలు అయితే అవుతుంది కదా. అది ఒకవేళ మిస్ అయింది అనుకో ఘోరంగా ఉంటుంది పరిస్థితి. అనేది వీడియో ఎత్తున్నాం, మధ్యలో ఎక్కువ పెడితే మీకు సోదా అనిపిస్తా అని చెప్పి వీడియో ఆపిన. కరెక్ట్ అయితే ఇప్పుడు మంచి ఫిష్ పడ్డది. అది బొమ్మే, మళ్ళీ సైజు కూడా ఎంత ఉంటుంది, హాఫ్ కేజీ కూడా పర్లేదు. అట్లా ఒకసారి చూపి, ఏ సరిపోతుంది. ఇలా మాకు కూర అవుతుంది పో.
సరే
సెట్ కవర్ కావాలా? అబ్బా ఇది మన ఇవన్నీ ఉన్నాయి కదా సామాన్. ఇలా వెళ్ళాను పెడదామా? ఒకటి ఉంది కవర్ ఒకటి.
అని నువ్వు ఆ సామాన్ వేసుకో తొందర.
ఎలా సరే వేసుకుందాం, పోదాం పోదాం.
నువ్వు ఆ కవర్లు వేసుకో సామాన్ తొందర తొందర దేపు, తొందర దేపు. నువ్వు సామాన్ జేబులో వేసుకో.
ఎక్స్పెక్ట్ చేయలే చేప పడుతుందని, గ్యాప్లో పట్టేసిండు. అసలు వేరే లెవెల్ ఇది. ఇంకొక రెండు పట్టుకుంటే సరిపోతుంది, ఇద్దరికి అయిపో ఇద్దరికి సరిపోతాయి ఇక, ఇద్దరికి అయితే కర్రీ ఇవ్వాల సెట్. అసలు జోకు ఏంటంటే మేము సంచిగా తీసుకురా, అసలు కవర్ కూడా తీసుకురాలే. నేను తీసుకొచ్చిన కవర్ ఏమో ఈ పవర్ బ్యాంక్కి ఈ మన కేబుల్ కేబుల్ ఉన్నాయి, ఇలా చిన్న చిన్న మైకులు ఉన్నాయి. ఇది తీసుకొచ్చినాకనే మైకులు ఛార్జింగ్ అయిపోయింది, ఏమైంది అసలు మైకులు కూడా నడతలేవు అసలు. షాప్ ఉంది కానీ దానికి సంచి లేదు, ఇప్పుడు సంచి కావాలి. ఆ సంచి అయితే ఒకడు అన్న ఇంతకుముందు మందు వెళ్ళిండు, ఆ మందు సంచిలో ఇప్పుడు ఆ చేపనేయాలి.
అసలు క్రేజీ లెవెల్ ఇది. మందు సంచులు వేసినాం చేపలు. నచ్చిందా? ఓ పట్టలేంటిగా ఇది. ఏమో సంచి కింద పెద్ద సంచి, మందు సంచి తీసినాం తీసినాం.
తీసినాం.
క్రేజీ నెక్స్ట్ లెవెల్ అసలు.
మా పెదా ఇచ్చిండు సంచిగా మరి.
క్రేజీ అంటే క్రేజీ లెవెల్ ఇది. మన అన్ఎక్స్పెక్టెడ్ పడే ఎట్లా అనుకుంటున్నాం, ఇది వెళ్ళిపోవాలి ఇది అనే టైంకి కమ్మది పడ్డది.
ఇంకో దీన్ని ఉల్టా సెట్ చేసుకోవాలి.
ఈ ఫ్రాక్ కాపాడింది మమ్మల్ని.
ఇట్లా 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 ఉంటుంది.
ఇప్పుడు అది
ఇది సెట్ చేసుకుంటే మళ్ళీ పడుతుంది ఫ్రెష్గా.
సిడేద్దాంబా. ఏ నీళ్ళైతే అమ్ముతాడు ఘోర నడవత్తలు ఇళ్ళకి వెళ్ళి ఘోరంగా జారుతున్నాయి. ఇవి మాట్లాడదామంటే అవి చేపలు భయపడిపోతాయి అని చెప్పి అందుకని మెల్లమెల్ల పోతున్నాం. ఇది నడవనీకి అత్తలే ఫస్ట్ ఇళ్ళకి వెళ్ళి. మళ్ళీ ఒకసారి చూద్దాం లక్కు కొంచెం ఇలా
పడేయాలి
తామర పువ్వు
ఫస్ట్. లాక్ లాక్ అన్లాక్ చేయాలి. వేసిన తర్వాత ఇది ఇట్లా పట్టుకోవాలి.
అలాగేసి ఏది
ఇది ఈ థ్రెడ్ ఇట్లా పట్టుకొని ఇట్లా వేసేటప్పుడు ఈ వేలు వదిలేయాలి.
పట్టుకొని ఏదిలో లేస్తే అది దూరం అవుతుందా? ట్రై చేస్తాం.
మళ్ళీ లాకేసి చుట్టుకోవాలి.
మనకైతే ఏ రాదు, ఇప్పుడే ఫస్ట్ టైం ట్రై చేస్తానా. చూద్దాం. ఎలా ఇటు పోయింది అటైతే ఇకనా ఇటానా అటే ఎలా వేసి ఇటా ఇటా ఇటేగా.
చుట్టుకొని లాకే చుట్టిగా చుట్టూ ఎటు చుట్టు.
ఇట్లా ఇట్లా కొద్దీ చూసి పడతా అన్నట. ఇది అప్పగలం ఇంకొకసారి ఎత్తా. మస్తు ఉంది ఇక్కడ ప్లేస్ అయితే. ఇవన్నీ ఆ కుంటలకి వెళ్ళి వస్తున్నాయి వాటర్. వర్షం పడితే ఇప్పుడు రారాదు కావచ్చు ఇట్లకి వెళ్ళి అన్ని వాటర్ ఉంటాయి. ఇల్లు ఉన్నాయంట. ఇగో ఇది ఇలా పట్టింది చేప. ఇగో ఇది ఇలా ముచ్చట. రెండు మూడు గంటలు అవుతుంది పోయి, ఇది ఒక్కటే చేప పడ్డది. ఇలాంటికైతే ఇదే వీడియో. ఒకవేళ మీకు ఇంకా ఒకవేళ నచ్చితే చిన్న కామెంట్ ఒకటి వేయర్రి పార్ట్ కావాలని చెప్పి. అంటే బాగానే ఉండే చేపలు, కాకపోతే ఏంటంటే పర్లేదు. ఇక మేము వాళ్ళని వాటర్ పోయేసరికి ఇక్కడికి పాయింట్ ఇక్కడ వరకు మునిగిపోయింది, అందుకే కొంచెం లేట్ అయింది. లేకపోతే బాగానే పడుతుండే. మేము ఏం తీసుకురాలి, సంచి ఇది ఇంత పెద్ద పట్టుకపోయినాం, కానీ ఇది ఒకటే పట్టుకొచ్చినాం. కానీ టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది ఇది. దీన్ని ఏమంటారు మన బయట అయితే కొర్రమీళ్ళు అంటారు, ఇక్కడ మనకు బొమ్మలు అంటారు. ఇది బతికే ఉంది, అవుతలే కానీ. సో చూద్దాం నెక్స్ట్ వీడియోలో ఇంకా కామెంట్ అయితే పక్కా వేయర్రి. ఇంకొక పార్ట్ తీద్దామని ట్రై చేస్తున్నా. సరే నెక్స్ట్ కలుద్దాం. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.